ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేనో పదహారు వచనాలు. నీవు సంతృప్తి చెందాలంటే నీవు చేరుకున్న చోట ఉండాలి మరియు అక్కడ కనిపించాలి. భవిష్యత్తుపై దృష్టి పెట్టి గతంలో ఉంటూ విచారముతో జీవించకు. నీ మనసు అక్కడ ఉండాలి. అవును, లక్ష్యాలను మరియు ధర్శనం కలిగి ఉండటం మంచిది, కానీ నీవు ప్రస్తుతం ఉన్నదాన్ని కోల్పోయేంతగా తదుపరి దానిపై నీ దృష్టి పెట్టకూడదు. కొంతమంది వారు కోరుకున్న దాని వెంట వెళ్ళాలనే ఉద్దేశంతో తమ వద్ద ఉన్నదాన్ని కోల్పోయిన వారు నాకు తెలుసు. వారు తమ బిడ్డల ఎదుగుదలను మరియు వారి జీవిత భాగస్వామితో వారి సంబంధాన్ని మరియు ఆనందాన్ని కోల్పోయారు. వారు ఇంటికి వస్తారు, కానీ వారి మనస్సు అక్కడ ఉండదు. పరధ్యానంలో ఉంటారు. ఎల్లప్పుడూ భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేస్తూ ఉంటారు మరియు వర్తమానంలోకి ఎప్పుడూ రారు. ఈ క్షణాలను సద్వినియోగం చేసుకోవాలని నేటి వాక్యం చెబుతోంది. నీవు ఈరోజు ఏమి చేస్తున్నావు? నీవు ఎక్కడ ఉన్నావో అక్కడ నీ మనసును పెడుతున్నావా, లేదా ప్రస్తుతం నిష్క్రియాత్మకంగా ఉన్నావా? నీవు ప్రతి క్షణాన్ని ఆస్వాదించి నీ కుటుంబంతో ఆనందించుచు నీవు పనిచేసే వ్యక్తులతో మంచిగా ఉంటూ సృష్టి యొక్క అందాన్ని ఆస్వాదించున్నట్లు నీ మనసును స్థిరపరచుకో. ప్రార్థన చేద్దామా? తండ్రి, ప్రతి దినములోనూ ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకోవడానికి నన్ను పిలిచినందుకు మీకు వందనములు. మీరు నా జీవితంలోకి తీసుకువచ్చిన వ్యక్తులను బట్టి మీకు వందనములు. నా పూర్తి ధ్యాస వారిపైవుంచి మరియు నా ప్రేమను వారికి ఇవ్వడానికి నాకు సహాయము చేయమని వేడుకొంచున్నాను. నేను వాటిని ఆస్వాదించడానికి మరియు వారిని కోల్పోకుండా ఉండటానికి నా మనసును నిర్ణయించుకున్నానని ప్రకటించుచు యేసు నామములో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.